దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీరు చాలా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని, ఆత్మీయంగా బలపడతా ఉన్నారని, అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితాలన్నీ కూడా కట్టబడుతున్నాయని నేనైతే ఈ చోట ఉండి దేవుని స్తుతిస్తూ ఉన్నాను, విశ్వసించబద్దున్నాయి కూడా ఉన్నాను. అయితే ఇప్పటివరకు కూడా ప్రకటన గ్రంథంలో అనేక విషయాలు పరిశీలించాం. వాటితో పాటుగా రాకడ గుర్తులను పరిశీలించాం. అంత్య దినాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటివి మనం అందరం కూడా చూడవలసి వస్తుంది అనే విషయాలను కూడా పరిశీలించడానికి దేవుడు అత్యున్నతమైన కృపను అనుగ్రహించాడు. అందును బట్టి నేను దేవుని స్తుతించాను కూడా. అయితే ఇక నుంచి కొన్ని దినాల్లో ఒక ప్రత్యేకమైన విషయం మీద ఆ పరిశీలనలు నేను మొదలు పెట్టాలని దైవ ప్రేరేపణ కలిగి ఉన్నానండి. అదేదో నా అంతటా నేనుగా నేను చెప్పాలనుకుంటే అది ఏ విధంగా కూడా ముందుకు కొనసాగలేను. కానీ దేవుని యొక్క ఇష్టాన్ని తెలుసుకుని, దేవుని యొక్క ఉద్దేశాన్ని గమనించి ఆ విషయంలో నేను ముందుకు వెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నాను. ఏంటి అని అంటే, ఇంకొన్ని రోజులు మాత్రం ఇదే విషయాన్ని కొనసాగిద్దాం. ఏంటి ఆ విషయం అనగా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ గుర్తులు. ఆయన ఇంకా రాబోచున్నాడు, ద్వారమునొద్ద ఆయన నించున్నాడు అనేటువంటి విషయంలో మనం ఏ విధంగా తెలుసుకోగలగాలి, ఏ విధంగా మనకు అర్థం అవుతుంది, మనం అంత్యదినాల్లో ఉన్నామని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా క్రీస్తు రాబోచున్నాడని చెప్పి మనకి ఏ విధంగా అర్థమయ్యే అవకాశం ఉందనంటే, ఖచ్చితంగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. చాలా స్పష్టమైనటువంటి ఆధారాలన్నింటినీ కూడా దేవుడు Bible గ్రంథంలో భద్రపరచడానికి ఆయన ఇష్టపడ్డాడు. అంటే ఆయన వచ్చేటువంటి సమయంలో మనం సిద్ధపడకుండా అజాగ్రత్తగా, అశ్రద్ధగా ఉండడానికి దేవుడు ఇష్టపడలేదు. కనుక ఆయన రాబోయేటువంటి దినాల్లో, మరి ప్రాముఖ్యంగా అంత్య దినాల్లో సంభవించేటువంటి గుర్తులు, సూచనలన్నింటినీ కూడా మన యొక్క క్షేమాన్ని కోరినటువంటి దేవుడు వాటన్నిటినీ కూడా చాలా బలమైన సాక్ష్యాధారాలతో లేఖనాల్లో ఆయన ఉంచడానికి ఇష్టపడ్డాడు. చాలా గుర్తులు ఉన్నాయి కదండి Bible గ్రంథంలో. అంత్య దినాల్లో సంభవించేటువంటి సూచనలు, గుర్తులు అనేకమైనటువంటివి లేఖనాల్లో మనకు కనబడతా ఉన్నాయి. అయితే నేను ఈ అంత్య దినాల్లో సంభవించేటువంటి, ఈ అంత్య దినాల్లో మనం ఉన్నాము అని చెప్పి గమనించుకోవడానికి ఒక బలమైనటువంటి లేఖనాన్ని ఈరోజు నేను పరిశీలించడానికి ఆశపడతా ఉన్నానండి. అది తిమోతికి రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనానికని మనం చదివినట్టయితే అక్కడ ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రస్తావన కనబడతా ఉంది. వాస్తవానికి తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం అంతా కూడా అంత్య దినాల్లో సంభవించేటువంటి విషయాలన్నింటినీ కూడా ఆ చోట ప్రస్తావించడానికి భక్తుడు ఇష్టపడ్డారు. ఏంటి ఆ విషయం అని అంటే, ఈ 3:8 వచనంలో ఇద్దరు పేర్లు కనబడతాయి. ఒకటేమో ఎన్నే, రెండోదేమో ఎంబ్రే అనేటువంటి పేర్లు. అంటే ఇంగ్లీష్లో ఏమో జానస్, ఇంగ్లీష్లో ఏమో జాంబ్రస్, అంటే ఇద్దరు పేర్లు ఆ చోట ప్రస్తావించబడతా ఉన్నాయి. ఆ ఇద్దరు కూడా మోషేని ఎదిరించినట్టుగా ఆ చోట ప్రస్తావించబడ్డానికి కూడా దేవుడు అనుమతిని అందించాడు. అయితే వాస్తవానికి ఈ ఎన్నే అనేటువంటి వ్యక్తి, ఈ ఎంబ్రే అనేటువంటి వ్యక్తి అంత్య దినాల్లో రాబోచున్నారా, లేకపోతే ఈ ఎన్నే అనేటువంటి వ్యక్తి, ఎంబ్రే అనేటువంటి వ్యక్తి మోషేని ఎదిరించినట్టుగా పాత నిబంధన కాలానికి సంబంధించిన లేఖనాల్లో ఏ చోటైనా ప్రస్తావించబడ్డాయంటే ఏ చోట కూడా ప్రస్తావించబడలేదు. కానీ Bible లో ఏది రాసినా సరే లేనిది రాయడానికి దేవుడు ఎప్పుడూ కూడా ఇష్టపడ్డు. ఏదో నలుగురిని మభ్యపరచాలని, నలుగురిని మోసగించాలనే ఉద్దేశం దేవుడు ఎప్పుడూ కూడా కలిగి ఉండడు. కనుక వాస్తవానికి జరిగిన ప్రతి విషయాన్ని కూడా ఆయన భక్తుల మూలంగా, ఆత్మ మూలంగా రాయించడానికి ఇష్టపడ్డాడు. అయితే ఈ ఎన్నే అనేటువంటి, ఈ ఎంబ్రే అనేటువంటి వ్యక్తులు అసలు ఎవరో అనేటువంటి విషయాన్ని ముందుగా నేను తెలియపరిచి 3 నిమిషాలు తర్వాత మిగతా విషయాలన్నీ కూడా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. అసలు మనందరికీ తెలిసిన విషయమే, నిర్గమకాండము అని అనగా ఇశ్రాయేలీల్ని ఐగుప్తు బానిసత్వంలో నుంచి విడిపించడానికి ఆ దేవుడు చూపిన కృప, వాడబడినటువంటి వ్యక్తులు అహరోను, మోషే. వీళ్ళిద్దరూ కూడా ఫరో రాజ్యానికి వెళ్ళడం జరిగింది. వెంటనే నేను యెహోవా దేవుడు పంపించినటువంటి ప్రవక్తను, దయచేసి ఆ దేవుని యొక్క బిడ్డల్ని మీరు పంపించవలసిన అవసరం ఉందంటే ఆ ఫరో ఇష్టపడ్డు. ఫరో ఏ విధంగా కూడా అంగీకరించడం, ఎవరు ఆ యెహోవా దేవుడని చెప్పి ఎదురు ప్రశ్నించడం అనేది కూడా జరిగింది. అయితే దేవుడు మోషేతో ఒక మాట చెప్తాడు, నువ్వు మరొకసారి ఫరో దగ్గరికి వెళ్ళు. ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఫరో ఒక మాట అడుగుతాడు, నీ దేవుడు నిజమైన వాడని, నువ్వు దేవుని మూలంగా వచ్చిన వాడు అని ఒక సూచన క్రియ చేయమని అడుగుతాడు. అడిగినప్పుడు నువ్వు ఏం చేయాలంటే, నీ చేతిలో ఉన్నటువంటి కర్రల్ని కింద పాడేయండి, అవన్నీ కూడా పాములుగా మారిపోతాయి అనేటువంటి మాట అంతా కూడా మనకు తెలిసింది. నిజానికి పాడేశారు అహరోను. కర్రలు ఎప్పుడైతే పాడేశారో వెంటనే పాములుగా మారిపోయినాయి. అయితే ఫరో వెంటనే ఆశ్చర్యపడిపోయి, అమ్మో కర్రలు పాములుగా మారిపోయినాయి ఏంటని చెప్పి ఆయన పెద్దగా ఏమీ ఆశ్చర్యం ఏం పడలేదు. వెంటనే ఆ ఫరో సంస్థానంలో ఉన్నటువంటి మాంత్రికుల్ని, మంత్రగాల్ని, మెజిషియన్స్ని కూడా పిలిచి, ఒరే బాబు వీళ్ళు ఏదో ట్రిక్ చేశారా, దయచేసి మీరు కూడా చేయడానికి ప్రయత్నించండి, మనం చేయలేమా ఏంటని చెప్పి మీరు చేయమనంటే ఆ ఫరో ఐగుప్తు రాజ్యానికి సంబంధించినటువంటి మాంత్రగాళ్ళు కూడా, మెజిషియన్స్ కూడా వచ్చి సేమ్ ఈ మోషే అహరోన్ల యొక్క కర్రలు పాడేసినప్పుడు ఏ విధంగా అయితే పాములుగా మారిపోయినాయో వాళ్ళు కూడా కర్రలను పాడేసిన మరుక్షణమే పాములుగా మారిపోయినాయి. అప్పుడు వెంటనే కొద్దిసేపటికి ఈ అహరోని యొక్క కర్ర, పాముగా మారిన కర్ర వెళ్ళి వాళ్ళ పాములన్నింటినీ కూడా మింగేయడం అనేది జరిగింది. వాళ్ళందరూ కూడా నివ్వెరిపోవడం అనేది కూడా జరిగింది. అప్పుడు ఆ మాంత్రగాళ్ళలో, ఆ మెజిషియన్స్లో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క పేర్లే ఈ ఎన్నే, ఈ ఎంబ్రే అనేటువంటి వారండి. అంటే Bible లో వాళ్ళ యొక్క పేర్లు పాత నిబంధనల్లో ప్రస్తావించబడకపోవచ్చు, కానీ చారిత్రాత్మక గ్రంథాల్లో, తల్ముద్లో కావచ్చు, చాలా యూదా సంబంధమైనటువంటి గ్రంథాల్లో కూడా వాళ్ళ యొక్క ప్రేయర్లు అయితే ప్రస్తావించబడ్డాయి. పౌలు గారు కూడా అదే ప్రస్తావించారు. అందులో ఉన్నటువంటి విషయాలను ఆయన ఆల్రెడీ ఎప్పుడో అభ్యసించి ఉన్నాడు కనుక ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పేర్లని కూడా ఈ చోట ప్రస్తావించడానికి ప్రయత్నించారు. అంటే ఆ రోజు ఎలాగైతే దేవుని మూలంగా పనిచేసినటువంటి అహరోను మోషేలకి వ్యతిరేకంగా వీళ్ళు కూడా సాతాను యొక్క సహాయంతో ఆ చోట ఆ సూచన క్రియ లేదంటే ఆశ్చర్య కార్యాన్ని జరిగించగలిగారో, అదేవిధంగా దేవుడు ఏదైతే చేయగలుగుతా ఉన్నాడో అదే విధంగా చేయగలిగేటువంటి వ్యక్తులు కూడా ఈ అంత్య దినాల్లో వస్తారు. దేవుడు ఏదైతే చేస్తాడో ఇంచుమించు ఆయనలాగే చేయగలిగేటువంటి మాంత్రగాళ్ళు, మెజీషియన్స్ కూడా ఈ అంత్య దినాల్లో వస్తారు అనేటువంటి మాట లేఖనాల్లో కనబడుతూ ఉంది. అంటే ఆ రోజు ఉన్నటువంటి ఎన్నే ఎంబ్రే అనేటువంటి వారు రారు. లేదంటే ప్రత్యేకంగా ఇద్దరు వ్యక్తులు వచ్చి అక్కడ మంత్రాలు చేసి అందరినీ కూడా మ్యానిపులేట్ చేసి అందరినీ కూడా దారి తప్పించేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు. కానీ ఇద్దరు సాక్షులు వచ్చినట్టుగా ఇద్దరు వస్తారని అనుకోవద్దు. కానీ అట్టి వారిని పోలినటువంటి క్రియలు జరుగుతాయని అర్థం. అంటే వీరి వంటి వారు ఉందో లేఖనాల్లో, వీరి వంటి వారు అంత్య దినాల్లో వస్తారు. అంటే మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే అంత్య దినాల్లో దేవుడు సేవకులు ఏదైతే చేయగలుగుతారో, దేవుడు మూలంగా ఎన్ని అద్భుతాలు అయితే జరుగుతూ ఉంటాయో ఇంచుమించుగా వాటికి అనుగుణమైన రీతిలోనే సాతాను చేతిలో వాడబడుతున్నటువంటి కొంతమంది కూడా చేయగలిగేటువంటి వారిగా ఉంటారు. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. అంత్య దినాల్లో మీ బిడ్డల మీద నా ఆత్మను కుమ్మరించెదను అన్నాడు దేవుడు. అంత్య దినాల్లో వాస్తవానికి ఆ మాట నెరవేరలేదంటారా? ఎంతమంది యవన బిడ్డలో ఈ రోజున దేవుని చేతిలో బలమైన రీతిలో వాడబడతా ఉన్నారండి. ఎంతమంది సేవకులు బలమైన అభిషేకంతో ఈ రోజుల్లో వాడబడతా ఉన్నారండి. ఎక్కడ చూసినా సరే పరిచారికులు, ఎక్కడ చూసినా సరే సువార్థికులు, ఎక్కడ చూసినా సరే క్రీస్తును ఉద్దేశించినటువంటి ఆ ఉద్యమం ఎంత అద్భుతమైన రీతిలో రగులుతుందో మీ అందరికి కూడా తెలియందేం కాదు, తెలియందేం కాదు. ఒకప్పుడు సేవకులు అంటే పెద్ద ఏజ్ ఉండాలి, పెద్ద వయసు ఉండాలి, పెద్ద అనుభవాలు కలిగి ఉండాలి, పెద్ద పెద్ద Bible కాలేజెస్లో చదివి ఉండాలి అనేటువంటి ఆలోచనలో ఉండేవారు. కానీ మీరు ఇప్పుడు చూడండి, నాకంటే కూడా చిన్నవాళ్ళు చాలామంది దేవుని చేతిలో చాలా బలంగా వాడబడతారు. అంటే అంత్యదినాల్లో దేవుడి యొక్క ఆత్మ ప్రతి బిడ్డ మీద కూడా అంత బలమైన రీతిలో పనిచేస్తుందనే కదండి. దేవుడి మూలంగా, దేవుని సహాయంతో, దేవుని ఇచ్చినటువంటి కృపావరాల మూలంగా కూడా చాలా అద్భుతమైనటువంటి అద్భుత కార్యాలని, స్వస్థత కార్యాలని కూడా అనేక మంది సేవకులు జరిగించడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ విధంగా కూడా చాలామంది దేవుని వైపుగా ఆకర్షించబడుతున్నారు. స్వస్థత కార్యాలను బట్టి, సూచన క్రియలను బట్టి, అద్భుత కార్యాలను బట్టి, ఆశ్చర్యములను బట్టి కూడా చాలామంది నిజమైనటువంటి దేవుడు యేసు అని చెప్పి తెలుసుకుని వచ్చేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదని అంటాను. అయితే ఇప్పుడు ఏ విధంగా అయితే దేవుని పేరట, దేవుని మూలంగా, దేవుని సేవకుల మూలంగా ఎన్ని అద్భుతాలు అయితే జరుగుతూ ఉన్నాయో అదే విధమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు కూడా సాతానుకు సంబంధించినటువంటి వారు కూడా చేయగలరు అనేదే మనం ఇప్పుడు మాట్లాడుకునే టాపిక్. అంటే ఇప్పటి వరకు అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థత కార్యాలు దేవుడి బిడ్డలో దేవుని ఆత్మ జరిగించింది. కానీ ఈ అంత్య దినాల్లో ఇలాంటి మాంత్రికులు వస్తారంట. ఈ ఎన్నే ఎంబ్రే అనేటువంటి మంత్రగాళ్ళు వస్తారో, అంటే ఒకరిద్దరని కాదు, కానీ సాతాను ఆ విధంగా మనుషులను వాడుకుంటాడని అర్థం. ఆ విధంగా వాడుకుంటాడు. అంటే ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. చాలామంది దైవజనులకి స్వస్థత వరాలు ఉన్నాయి. వాళ్ళు ముట్టుకుంటేనే అనేక రోగాలు దూరం అయిపోతూ ఉంటాయి. వాళ్ళు ముట్టుకుంటేనే, వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటేనే దురాత్మలు పారిపోతూ ఉంటాయి. కాళ్ళ లేనటువంటి వాళ్ళకి కాళ్ళు వచ్చినటువంటి సంఘటనలు కూడా ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల కనబడ్డాయి. కళ్ళు లేనటువంటి కబోదులకు సైతం కనుచూపు దేవుని మూలంగా కలిగి ఆశ్చర్యానికి గురేవి. వాళ్ళతో పాటుగా అనేక మందిని కూడా దేవుని వైపుగా నడిపించినటువంటి సాక్ష్యాలు లోకంలో మనకు అనేక చోట్ల కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ చూసినా సరే దేవుని యొక్క ఆత్మ బలమైన రీతిలో పనిచేస్తూ ఉంది, అద్భుతాలు జరిగిస్తూ ఉంది, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ ఉంది. అయితే ఇదే అలుసుగా పట్టుకొని, దీన్నే ఒక మాదిరిగా పట్టుకొని సాతాను యొక్క సేవకులు కూడా, సాతాను చేతులు మూలంగా వాడబడేటువంటి వ్యక్తులు కూడా ఇదే విధంగా జరిగించేటువంటి మంత్రగాళ్ళు వస్తారు. దేవుడు ఒక్కడే కాదు స్వస్థపరిచేది, యేసు ఒక్కడేనా కళ్ళు ఇచ్చేది, యేసు ఒక్కడేనా చచ్చిపోయిన వాడిని బతికించేది, యేసు ఒక్కడేనా కుంటివాడిని నడిపించేది, యేసు ఒక్కడేనా ఇలాంటి అద్భుతాలు చేసేది, ఏ మా దేవుడు చెయ్యలేడా అని చెప్పి ఇలాంటి దొంగ మంత్రాలతో కూడినటువంటి క్రియలు కార్యాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఈ అంత్య దినాల్లో వస్తారు. ఈ అంత్య దినాల్లో వస్తారు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఎప్పటి వరకు స్వస్థత అనే మాట క్రైస్తవ్యంలో మాత్రమే కనబడేది. అద్భుతము అనేది క్రైస్తవ్యంలో మాత్రమే కనబడేది. ఆశ్చర్యకార్యములు అనేవి క్రైస్తవ సమాజంలో మాత్రమే కనబడుతూ ఉండేవి. కానీ ఇక్కడి నుంచి ఈ అంత్య దినాల్లో కనబడేటువంటి విషయాలు ఏంటంటే, దేవుని సేవకులు దేవుడు మూలంగా ఎన్నైతే జరిగిస్తున్నారో యాజ్ it is ఆ విధంగానే జరిగించగలిగేటువంటి వారు కూడా సాతాను మూలంగా రాబోతా ఉన్నారు. సాతాను మూలంగా రాబోతున్నారు. అయితే కొంతకాలం మాత్రమే మనం కొనసాగుతారు, తర్వాత ఆగిపోతారని ఉంది. ఎంతైనా సరే మోషే దగ్గర ఏం జరిగింది? ఆ ఫరో దగ్గర నుంచి వచ్చినటువంటి మంత్రగాళ్ళ యొక్క ఆ పవర్ ఏమైనా నిలబడిందంటే వాళ్ళ పాముల్లే మింగేసింది. దేవుడికి మించిన వాడు అంటే ఎవడో లేడు. దేవుడి వలె చేయాలంటే అది ఏ విధంగా కూడా జరగదు. సాతాను చెయ్యగలడు, కానీ దేవుళ్ళ సంపూర్ణంగా చేయాలంటే ఆయన వల్ల అవ్వదు, వాడి వల్ల అవ్వదు అసలు అక్కడ వాడి వల్ల అవ్వదు. సేమ్ దేవుడు ఏ విధంగా అయితే చేస్తాడండి, దేవుడు ఏ విధంగా అయితే జరిగిస్తూ ఉంటాడో ఆ విధంగానే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అపవాది ఎప్పుడో కూడా. అందుకే ఆ వ్యక్తికి ఉన్న పేరు వెలుగుదూత. దేవునిలాగే మాట్లాడగలడు, దేవునిలాగే చేయగలడు, దేవుని లాంటి అద్భుతాలే చూపగలడు, దేవుని లాంటి ఆశ్చర్యాలే చేయగలడు. కానీ దేవుడి వలె ఆత్మకు రక్షణ ఇవ్వలేడు. దేవుళ్ళలాగా అన్నీ చేయగలడు, కానీ ఆత్మకు మాత్రం రక్షణ ఇవ్వలేడు అపవాది. ఆ రోజుల్లో ఈ అంత్య దినాల్లో అపవాది మూలంగా వచ్చేటువంటి వ్యక్తులు కనబడతారో, ఇట్టి మంత్రగాళ్ళు కనబడతారో, నిజమైనటువంటి విశ్వాసంలో వెళుతున్నటువంటి వ్యక్తులను సైతం, సత్యాన్ని తెలుసుకుని దేవుణ్ణి ఎరిగిన వ్యక్తుల్ని సైతం దారి తప్పించేటువంటి ఈ మ్యానిపులేటర్స్ అందరూ కూడా, ఈ మంత్రగాళ్ళు అందరూ కూడా ఈ అంత్య దినాల్లో వస్తారని చెప్పి వాక్యంలో చాలా స్పష్టమైన రీతిలో కనబడతా ఉంది. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి, ఇంకా బాగా అర్థమయ్యేలా. అంటే ఎవరో ఒకటి ఫీల్ అవ్వకండి. అలాంటి సాతానుకు సంబంధించినటువంటి మంత్రాలు తంత్రాలు ప్రస్తుత లోకంలో జరుగుతున్నాయని, మనం ఉన్నది అంత్యదినాల్లో ఉన్నామని ఇంతకు మించినటువంటి గొప్ప ఆధారం కానీ సాక్ష్యం కానీ అవసరం లేదంటాను. చచ్చిపోయినటువంటి వ్యక్తిని సైతం బ్రతికించగలిగేటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉంది. మరణం నుంచి లేవనెత్తగలిగేటువంటి శక్తి దేవుడికి మాత్రమే ఉంది. Bible లో కూడా ఎవరు కూడా చేయలేనటువంటి పరిస్థితి. అయితే మీరు కానీ గమనిస్తానండి, ప్రస్తుతం వైద్య రంగం అంతా కూడా దేని మీద దృష్టి ఉంచిందో తెలుసా? దేని మీద వాళ్ళ యొక్క ఆలోచన అంతా కూడా కేంద్రీకృతం చేసిందో తెలుసా? మానవుడికి మరణం అనేది కలగకూడదు, మరణాన్ని సైతం జయించగలిగేటువంటి వారిగా మానవులు ఉండి తీరాలి అనేటువంటి ఆలోచన వైద్య రంగం కలిగి ఉందండి. అంటే ఎప్పటి వరకు చచ్చిపోయినటువంటి వ్యక్తిని యేసు మాత్రమే బతికించాడు. చచ్చిపోయినటువంటి వ్యక్తుల్ని యేసు యొక్క శిష్యులు మాత్రమే లేవనెత్తారు. కానీ యేసుకు అంత సీన్ ఏమి లేదండి, మేము కూడా మరణించినటువంటి వ్యక్తుల్ని బ్రతికించగలిగేటువంటి సామర్థ్యత కలిగి ఉన్నామని చెప్పి వైద్య రంగంలో ఉన్నటువంటి అనేక మందికి బయటికి రాబోతూ ఉన్నారు. మీకు తెలుసో తెలీదో, మానవుడికి ఇంకా మరణం కూడా సంభవించకుండా కొన్ని ప్రక్రియలు, కొన్ని పద్ధతులు అన్నీ కూడా సైంటిఫికల్గా జరుగుతూ ఉన్నాయనే విషయం మీకు తెలుసా?
మానవుడు అనేవాడు మరణించకుండా ఒక కొత్త టెక్నాలజీని కూడా తీసుకొని రాబోతున్నారు ఈ మనుషులని మీకు తెలుసా? నిజంగా అదే జరుగుతుందేమో. చచ్చిపోయినటువంటి వ్యక్తిని కూడా ఈ టెక్నాలజీతో లేకపోతే ఏదో రకమైన మంత్ర విద్యలతో బ్రతికిస్తారేమో. బ్రతికించినప్పుడు ఎప్పటి వరకు యేసు మాత్రమే, యేసు యొక్క శిష్యులు మాత్రమే, యేసు యొక్క సేవకులు మాత్రమే ఇలాంటి అద్భుతాలు చేయగలిగేవారు అని అనుకున్నటువంటి ప్రపంచం దేవుడే కాదు మానవుడు కూడా ఇలాంటివి చేయగలడు అనే ఆలోచనలోకి వెళ్ళేటువంటి ప్రమాదం లేదంటారా? లేదంటారా? ఒకసారి ఆలోచన చేయండి. మీకు తెలుసో తెలీదో, గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానం. గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానం. అంటే గర్భం రావాలి అన్నా, మనకి సంతతిని పొందుకోవాలి అన్నా, మనం తల్లిదండ్రులుగా పిలువబడాలన్నా సరే దేవుని యొక్క కృప అవసరం. దేవుడు లేనిదే, దేవుని యొక్క కృప లేనిదే, దేవుని యొక్క ఉద్దేశం లేనిదే ఏ మనిషి కూడా ఒక మానవుడికి మరొక మనిషికి జన్మనివ్వలేరు. ఇది వాక్య సత్యం, అందరికీ తెలిసిన విషయమే. దేవుడే పిల్లలు ఇవ్వాలని కూడా పెద్దలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ ఏ విధంగా మారిపోయింది తెలుసా? దేవుడు మాత్రమే కాదు, మానవులుగా మనం కూడా మనంతట మనమే పిల్లల్ని తయారు చేయగలము అనే టెక్నాలజీ వచ్చింది తెలుసా? ఈ టెక్నాలజీ అంతటినీ కూడా నడిపించేది, ఆ టెక్నాలజీకి సంబంధించినటువంటి జ్ఞానం ఇచ్చినది దేవుడు అని అనుకుంటున్నారా? లేకపోతే ఈ వెలుగుదూత అయినటువంటి అపవాది అనుకుంటున్నారా? అపవాది యొక్క తంత్రములో, అపవాది యొక్క జ్ఞానంతో నింపబడినటువంటి జనాంగం మధ్యన మనం బ్రతుకుతూ ఉన్నామండి. దేవుడు కంటే కూడా మేము గొప్ప వాళ్ళము, దేవుడి వలె మేము కూడా చేయగలము అనేటువంటి మంత్రగాళ్ళు ఆల్రెడీ భూలోకంలో నివసిస్తున్నారు. అది టెక్నాలజీ కావచ్చు, సైన్స్ కావచ్చు, వైద్య రంగం కావచ్చు, దేవునికి, దేవుని యొక్క ధర్మానికి, దేవుని యొక్క సృష్టి క్రమానికి వ్యతిరేకమైనటువంటి పన్నాగాల్ని, వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్ని తీసుకుని వచ్చేది ఈ ముగ్గురు కాదంటారా? ఈ ముగ్గురు సాతాను చేతిలో బలమైనటువంటి పాత్రలుగా ప్రస్తుత రోజుల్లో వాడబడుతున్నారని మనకు అర్థం కావట్లేదంటారా? ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. మీ వరకు ఈ విషయం వచ్చిందో లేదో నాకు తెలియదు. జపాన్కి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అనుకుంటానండి, ఆర్టిఫిషియల్ వూమ్స్ అంటే కృత్రిమ గర్భాలు. అంటే ఒక మగవాడు ఒక ఆడది కలిస్తే గర్భం రావడం అనేది సృష్టి ధర్మం. కానీ ప్రస్తుతం ఆడ వ్యక్తితో పని లేదు, మగవాడితో పని లేదు, గర్భంతో అసలు పని లేదు. ఆర్టిఫిషియల్గా కృత్రిమంగా కొన్ని గర్భాల్ని కలుగు చేస్తూ ఉన్నారు, తయారు చేస్తూ ఉన్నారు తెలుసా? మీకు విషయం తెలుసో తెలియదు, చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఒకప్పుడు మనకు పుట్టినటువంటి పిల్లలకి తెల్లగా పుట్టాలన్నా, ఎర్రగా పుట్టాలన్నా, జుట్టు నల్లగా ఉండాలన్నా, తెల్లగా ఉండాలన్నా ఆ తల్లిదండ్రుల యొక్క జీన్స్ ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది. దేవుడి యొక్క చిత్తం ప్రకారంగా ఆ పిల్లలు పుట్టడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు టెక్నాలజీ ఏ విధంగా మారిపోయింది తెలుసా అండి? మనకి పుట్టబోయేటువంటి పిల్లల్ని, అంటే మన గర్భంలో గర్భంలో అని అనట్లేదు, ఈ కృత్రిమ పద్ధతిలో పుట్టించేటువంటి బిడ్డలో ఆర్టిఫిషియల్ గర్భాల గురించి మాట్లాడుతున్నాను. నీకు ఏ రంగు కావాలో, ఆ జుట్టు ఏ రంగు కావాలో అంతా కూడా నీకు ఇష్ట ప్రకారంగానే జరిగేటువంటి అవకాశం కూడా టెక్నాలజీ తీసుకొచ్చింది. ఒకప్పుడు గర్భం దాల్చినటువంటి స్త్రీ నవమాసాల్లో కూడా గర్భాన్ని భరిస్తూ బ్రతకాలి, నడవాలి. కానీ ఈ ఆర్టిఫిషియల్ వూమ్స్ అనేవి హ్యాపీగా ఇంట్లో పెట్టేసుకోవచ్చు, కనెక్షన్ పెట్టేసుకుని నీ పన్ను చూసుకోవచ్చు. ఆ అన్ని డేస్ అయిన తర్వాత ఆ పిల్లని బయటకు తీసుకుని వచ్చేటువంటి టెక్నాలజీ వచ్చేసిందండి. దేవుడు ఒక్కడే కాదండి పిల్లల్ని ఇచ్చేది, టెక్నాలజీ ఇస్తుంది పిల్లల్ని. టెక్నాలజీ అంటే సృష్టి విరుద్ధమైనది, మంత్రాలు కాదు. అప్పుడు మంత్రగాళ్ళు, కానీ అట్టివారు క్రీస్తుకి విరోధమైన, సృష్టికర్తకు విరోధమైన, విశ్వాసానికి భ్రష్టత్వాన్ని పుట్టించేటువంటి వ్యక్తులు పుడతారని అర్థం. అంత్యదినాల్లో టెక్నాలజీ పెరుగుతుంది, టెక్నాలజీ పెరుగుతూ ఉంది. మానవుణ్ణి బ్రతికించగలిగేటువంటి సామర్థ్యత మానవుడికి ఉంది అనేటువంటి టెక్నాలజీ వచ్చేసింది. మానవుల యొక్క సంపర్కం లేకుండానే పిల్లల్ని కనగలిగేటువంటి టెక్నాలజీ వచ్చేసింది. ఇంకా దేవుడితో పనే ఉంటుందండి. మనిషి బ్రతికేదే, మనిషి దేవుణ్ణి ఆరాధించేదే దేవుడి నుంచి కృప పొందుకోవాలని, దీర్ఘాయుష్మంతులు అవ్వాలని, ఆరోగ్యం బాగుండాలని, ఆయుష్ను పొందుకోవాలని, కొంతకాలం బ్రతకాలని దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. అది ఏ మతానికి సంబంధించిన, మేము బాగోవాలి దేవుడా అని కోరుకునే వ్యక్తులే. ఇప్పుడు మనం బాగోవాలి అంటే అది మన చేతిలోనే వచ్చేసింది అనుకోండి, దేవుడితో అవసరం ఏముంటుంది? అలాంటి రోజులు రాబోతా ఉన్నాయి, రాబోతా ఉన్నాయి కదా, ఆల్రెడీ వచ్చేసినాయి, ఆల్రెడీ వచ్చేసినాయి. సత్య మార్గం నుంచి తప్పించడానికి ఆల్రెడీ ఈ మంత్ర విద్యలని, పాడు బుద్ధిని, సాతాను సంబంధిత జ్ఞానాన్ని ఆల్రెడీ సాతాను మానవులకి నేర్పేశాడు. సృష్టికి విరోధమైనటువంటి, సృష్టి క్రమానికి విరోధమైనటువంటి విషయాలు ప్రస్తుతంలో జరుగుతున్నాయి. దేవుడు లాగే చేస్తున్నాడు మానవుడు ఈ రోజున. ఆ రోజు బాబేలు గోపురం దగ్గర ఆ నిమ్రోదు ఏ విధంగా అయితే దేవుడు వంటి వారు అయిపోదాం అని చెప్పి అనుకున్నారో, ఈరోజు మనుషులు కూడా అదే అండి. దేవుడే లేడండి, అసలు సృష్టికర్త లేడండి, మనమే దేవులం అండి, మనం అనుకుంటే ఏదన్నా సరే సాధించగలమండి అనేటువంటి ఆలోచనలోకి ప్రపంచాన్ని నడిపించబోతా ఉన్నాడు అపవాది. ప్రపంచాన్ని నడిపించబోతా ఉన్నాడు. మంత్రగాళ్ళు, మంత్ర విద్యలు అంత్యదినాల్లో సంభవించవు అని అనట్లేదు. దేవునిలాగే, దేవుని వంటి, దేవుని వలె జరిగేటువంటి కార్యక్రమాలు కూడా అపవాది జరిగించబోతున్నాడు, జరిగిస్తున్నాడు కూడా.
సేవకులేటి మెడిసిన్ ఉంది కదా, వైద్యం ఉంది కదా, టెక్నాలజీ ఉంది కదా. అలాంటి అపవాది సంబంధిత జ్ఞానమును అపవాది మనుషులకి నేర్పుతా ఉన్నాడండి. అంత్య దినాల్లో మనం ఉన్నాం. కృత్రిమ గర్భాలు ఏంటండి? అది సృష్టికి విరోధమైంది కాదా? సృష్టికి విరోధమైంది కాదా? నోవాహు దినముల్లో సంభవించినట్టు ఆ దినముల్లో సంభవించిన అన్నాడా? అంటే నోవాహు దినాల్లో ఏం జరిగింది? కృత్రిమంగా సృష్టికి విరుద్ధమైన మనుషులు పుట్టారు కదా. దేవదూతలకి మానవులకి మధ్యన జరిగినటువంటి ఆ సంపర్కం మూలంగా నెఫీలియన్లు అనేటువంటి వారు పుట్టారు కదా. వాళ్ళ మూలంగానే సృష్టి అంతా కూడా పాడైపోతుందనే ఉద్దేశంతో ఈ సృష్టిలో ఉన్నటువంటి దేవుని చేతుల మూలంగా కలుగు చేయబడిన మానవులు సైతం వాళ్ళ చేతులకు చిక్కుపోయారని, వాళ్ళ వల్లే వాళ్ళలో కలిసిపోయారని, వాళ్ళకు అనుగుణంగా మారిపోయారని సృష్టి యావత్తుని ఏ విధంగా అయితే దేవుడు పాడు చేశాడో, సృష్టికి దేవుని ఉద్దేశానికి వ్యతిరేకమైన రీతిలో ఆ రోజు ఎలాగైతే జరిగినాయో ఈ అంత్య దినాల్లో కూడా అవే జరుగుతున్నాయండి. అదే జరుగుతున్నాయి. జీవం అనేటువంటిది సాతాను మూలంగా కూడా కలిగేటువంటి రోజుల్లో ఉన్నాం మనం. జీవం అనేది దేవుడు పెట్టాడు. మానవుడు అనేవాడు మరొక మానవుడి నుంచి రావాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. కానీ మానవుడితో సంబంధం లేదు. నోవాహు దినాల్లో సంభవించినటువంటి విషయాలే ప్రస్తుత రోజుల్లో కూడా సంభవిస్తూ ఉన్నాయి. ఎంతకంటే మీకు ఏం ఆధారం కావాలి? నేను చెప్పింది ఏది కూడా ఫాల్స్ కాదండి, నేను చెప్పింది ఏది కూడా అబద్ధం కాదండి. ఒకప్పుడు చాలామంది దేవుని దగ్గరికి వెళ్తే అద్భుతాలు జరుగుతాయంట, స్వస్థతలు జరుగుతాయంట అని వచ్చేవారు. ఇప్పుడు కూడా వస్తూ ఉన్నారు. కానీ ఆ దేవుడు ఒక్కడే కాదు, మేము కూడా చేయగలమని చెప్పి చేసేటువంటి వ్యక్తులు కూడా రాబోతున్నారు. టెక్నాలజీ ఆల్రెడీ వచ్చేసింది. కానీ ఇప్పుడు ఒక మతపరమైనటువంటి వ్యక్తులు కూడా లోకంలో బయలుపరచబడతా ఉన్నారు, బయలుపరచబడబోతా ఉన్నారు. చూడండి, కావాలంటే నేను ఈ మాట చెప్పింది కానీ అబద్ధం అయితే నన్ను అడగండి, రాసి పెట్టుకోండి. దేవుడి దగ్గర మాత్రమే, సేవకుల దగ్గర మాత్రమే కాదు స్వస్థతలు అద్భుతాలు ఆ దేవుడు మాత్రమే కాదు చేసేది, మా దేవుడు కూడా చేయగలడనేటువంటి కార్యక్రమాలు జరిగించేటువంటి వ్యక్తులు కూడా కొన్ని దినాల్లో బయటికి కానీ రాకపోతే నన్ను అడగండి. ఒక మతానికి సంబంధించిన వ్యక్తులు వచ్చి అద్భుతాలు చేయకపోతే నన్ను అడగండి, ఆశ్చర్యాలు చేయకపోతే నన్ను అడగండి. దేవుని లాగే అనేక విషయాలను జరిగించేటువంటి వ్యక్తులు రాకపోతే నన్ను అడగండి, నన్ను అడగండి. సాతాను యొక్క జ్ఞానముతో, సాతాను యొక్క ప్రేరణతో అంత్య దినాల్లో ఇటువారు అనేక మంది బయలుపరచబడతారు. అంత్య దినాల్లో మనం ఉన్నామని చెప్పి నమ్మడానికి చాలా విషయాలు అయితే ఉన్నాయి. అయితే సమయాన్ని ఎక్కువగా నేను వెచ్చించాలని ఆలోచనలు లేని గనుక రెండే రెండు విషయాలు చెప్పాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి. ఆర్టిఫిషియల్గా గర్భాల్ని తీసుకుని వచ్చాడు దేవుడు, గర్భం ఇచ్చేవాడు దేవుడు కాదనే మాటలు కూడా రాబోతున్నాయి ముందు రోజుల్లో.
దేవుడు మాత్రమే కాదు బతికించేది, మనిషి మరొక మనిషిని బ్రతికించగలిగే టెక్నాలజీ వచ్చేసింది అనే మాటను కూడా కొన్ని దినాల్లో మీరందరూ కూడా వినబోతా ఉన్నారు, వినబోతా ఉన్నారండి, వినబోతా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఎంతకాలం జరుగుతాయంటే కొంతకాలమే. తర్వాత దేవుడి ముందు ఇవన్నీ కూడా వ్యర్థాలుగానే మారిపోతాయి. రావలసిన వాడు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా తుస్సుమంటాయి. అవన్నీ కూడా ఆర్టిఫిషియల్, అన్నీ కూడా డూప్లికేట్. దేవుడు ఒరిజినల్ అయితే దేవుళ్ళలాగే చేయాలని చేసేటువంటివన్నీ కూడా డూప్లికేట్లే. అవి పనిచేయ, డూప్లికేట్ పనిచేస్తుందా ఒరిజినల్ లాగా? ఒకసారి అర్థం చేసుకోండి మీరే. ఏదో ఒక రోజున పాడైపోద్ది. అదేవిధంగా టెక్నాలజీ ఒక రోజున మానవులకి పెద్ద శాపంగా మారిపోద్ది. ఆ టెక్నాలజీ ఒక రోజున ఎందుకు కూడా ఉపయోగపడనే రీతిలో మారిపోద్ది. ఆ టెక్నాలజీ మనుషులు వెర్రివాళ్ళు చేస్తుంది, పిచ్చోళ్ళు చేస్తుంది. పనిచేస్తాయి టెక్నాలజీ, కొంతకాలం పనిచేస్తాయి, ఖచ్చితంగా జరుగుతాయి. కానీ కొంతకాలం తర్వాత అది ఎందుకు కూడా పనిచేయకుండా పోతుంది, కొంతకాలం మాత్రమే. అదే ఉంది ఇక్కడ తిమోతి 3:8 అదే రాయబడి. కాబట్టి మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, అంత్య దినాల్లో ఉన్నాం, అందులో ఏ విధమైన సందేహం లేదు. సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. సృష్టికి వ్యతిరేకమైనటువంటి విషయాలు జరుగుతున్నప్పుడు నోవాహు యొక్క దినాల్లో జలప్రలయాన్ని ఏ విధంగా అయితే దేవుడు తీసుకుని వచ్చాడో, ఇప్పుడు సృష్టికి విరోధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులే లోకంలో జరుగుతూ ఉన్నాయి కనుక ఇప్పుడు కూడా లోకాన్ని నాశనం చేయబోయేటువంటి రోజుల్లో దేవుడు ఉన్నాడు. మనందరం కూడా సిద్ధపడాలి. ఆ శ్రమంలో మనం అందరం కూడా ఉండడానికి దేవుడు ఇష్టపడలేదండి. దయచేసి మీరందరూ కూడా సిద్ధపడండి. అనేక మందిని సిద్ధపరచవలసినటువంటి అవసరతలు మనందరం కూడా ఉన్నామని మరొకసారి దేవుని పేరట మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అనేక మందికి షేర్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. God bless you. Amen, amen, amen.